ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, యెహోవా నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. ఐదవ సంకీర్తన ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనము నడిచే ప్రతి అడుగు సులభమైనది కాదు. మన చుట్టూ అర్థము కాని పరిస్థితులు, ఎదురు నిలిచే మనుషులు, మన మార్గాన్ని అడ్డుకునే శక్తులు ఉన్నాయి. అలాంటి వేళల్లో మన సొంత జ్ఞానముతో నడిచితే తప్పిపోతాం. మన బలముతో ముందుకు వెళితే అలసిపోతాం. అందుకే దావీదు హృదయపూర్వకముగా దేవునిని ఇలా ప్రార్థించాడు, యెహోవా, నీ నిత్యానుసారముగా నన్ను నడిపించుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుమని. ఇది భయపడిన హృదయపు మొర మాత్రమే కాదు, దేవుని మీద సంపూర్ణముగా ఆధారపడే విశ్వాసపు ప్రకటన. శత్రువులు ఉన్నా, అడ్డంకులు ఉన్నా దావీదు కోరింది ఒకటే, ప్రభువా, నా దారి నువ్వే చూపించాలి అని. ఈ రాత్రి కూడా మన జీవితాల్లో అదే ప్రార్థన అవసరము. ఉద్యోగములో, కుటుంబములో, సేవలో, భవిష్యత్తు నిర్ణయాలలో మన దారి దేవుని మార్గంగా మారాలి. ఎందుకంటే దేవుని మార్గమే సురక్షితము, స్పష్టము, విజయవంతము. అందుకే దేవుని యొక్క మార్గములో అన్నీ కూడా తేటగా స్పష్టముగా కనబడతాయి. ఎక్కడ పడిపోకుండా, ఎక్కడ తొట్టిల్లకుండా మనము క్షేమముగా నెమ్మదిగా నడవచ్చు, సురక్షితంగా జీవించవచ్చు. ఆయన మార్గము న్యాయమైనది, ఆయన మార్గము యథార్థమైనది. ఏ ఉచ్చులు, దొంగ ఊపిలు లేనటువంటి అటువంటి మార్గములో ఉండినవారు ఎప్పుడు క్షేమముగానే ఉంటారు. అయితే ప్రియులారా, ఈ లోక మార్గములో నడుస్తున్న వారి పరిస్థితి అగమ్యగోచరముగా ఉంటుంది. ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి, అనుకోకుండా ఏ గుంటలో పడిపోతామో అర్థము కాని దుస్థితి, ఎవరి వలలో చిక్కబడిపోతారో, ఎప్పుడు తమ ప్రాణాలు కోల్పోతారో కూడా వారికి అర్థము కాదు. అందుకే ఈ రాత్రిన భక్తుడంటున్నాడు, దేవా, నన్ను నీ మార్గంలో నడిపించు అని. ఆ మార్గమును నేను స్పష్టముగా చూడగలను గనుక నాకు ఆ మార్గమే కావాలి, అందులోనే నన్ను ప్రవేశపెట్టు అని అంటున్నాడు. అంటే దీనిని బట్టి మనం అర్థము చేసుకోవచ్చు, అంతవరకు భక్తుడు తన మార్గములో నడిచాడు, తనకు నచ్చిన మార్గములో ప్రయాణించాడు. ఆ మార్గం అతనికి మొదట మంచిగా అనిపించినా తరువాత అతనికి తెలిసింది అది ఎంత భయంకరమైనదో అని. ఎప్పుడు ఎవరు మోసం చేస్తారో, ఎప్పుడు ఎవరు ప్రాణాలు తీస్తారో తెలియడం లేదు. నా కొరకు పొంచి ఉన్నారు, అనగా చాటుగా దాచుకొని ఉన్నారు. నాకెదురుగా ఉంటే నేనేదైనా చేయగలను, రక్షించుకోగలను, అవసరమైతే పోరాడగలను. కానీ తండ్రి పొంచి ఉన్న వారిని నేనెలా గుర్తించగలను అని మొరపెడుతున్నాడు. నిజమే కదా ప్రియులారా, లోకములో అనేక సమయాలలో మనల్ని ఎదురుగా వచ్చి ఎదుర్కొనేవారు, పోరాడేవారు చాలా తక్కువ. అందరూ వెనక నుండి దెబ్బతీసేవారే ఉంటారు, వెన్నుపోటు పొడిచేవారే ఉంటారు. అంతవరకు మన ప్రక్కనే ఉండి, అంతవరకు మన ద్వారానే ఆదరించబడి, పోషించబడి, లేదా జ్ఞానము పొందుకొని చివరకు మనపైనే తిరగబడి సమస్యలను సృష్టిస్తారు. ఈ రాత్రిన ఈ వాక్యము వినిచిన నీ కొరకు ఏది పొంచి ఉందో అర్థము కావడం లేదేమో. దేవుని దగ్గరికి రా, ఆయన ఆశ్రయించు. నీవు ఈ రాత్రి సుస్పష్టముగా నీ కోసము పొంచి ఉన్న వాటిని చూడగలవు. నిన్ను బలహీనపరచడానికి అనారోగ్యము పొంచి ఉన్నదేమో, నిన్ను ఆర్థికముగా దెబ్బతీయడానికి నీ శత్రువులు పొంచి ఉన్నారేమో, నీ కుటుంబాన్ని చిన్న భిన్నము చేయడానికి నీ ఇంట్లో వారే బంధువుల్లో పొంచి ఉన్నారేమో. నీకు అర్థము కావడం లేదా? ఇది అనుకూలమైన సమయము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి రాత్రి నీకోసమే మాట్లాడుతున్నాడు. నేనే మార్గమునని ఆయన మార్గములోనికి ప్రవేశించు. నీ మార్గము నువ్వు చూడడానికి మనసుకు మంచిగానే అనిపించవచ్చు, కానీ ప్రియ సహోదరి సహోదరుడా, అది నిన్ను చివరకు నాశనము వైపుకే నడుపుతుంది అని గ్రహించు. లోతు సొదొమ గొమొర్రాను ఎన్నుకున్నాడు. ఎందుకంటే అది చూడటానికి అతనికి ఏదేను తోట వలె పచ్చగా రమ్యమైనదిగా ఉంది. కానీ అక్కడికి వెళ్ళి బాధలు అనుభవించాక గాని అతనికి తెలియలేదు ఇదొక నరక కూపమని, ఇదొక భయంకరమైన స్థలమని. చివరకు లోతు తన నిర్ణయాన్ని బట్టి పశ్చాత్తాపపడ్డాడు. ఈ రాత్రిన ఈ వాక్యము వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ మార్గములో వెళుతూ కష్టాలను చూస్తున్నావేమో, నీ మార్గంలో వెళుతూ వేదనలకు గురి అవుతున్నావేమో, నీ మార్గములో నష్టములు ఎదురవుతున్నాయేమో, నీ యొక్క జీవితమే నీకు ప్రశ్నార్థకంగా మారిపోయిందేమో. నిన్ను నిందించేవారు, నిన్ను కృంగదీసేవారు, అవకాశం వస్తే నిన్ను పడద్రోయాలి అని ఆలోచన చేసేవారు నీకు తారాసపడుతున్నారేమో. ఇప్పటికైనా ఆలస్యము కాలేదు. సర్వశక్తుడు, సజీవుడు, జీవాధిపతి అయినటువంటి యేసయ్య మార్గములో నడువు. ఆయన మార్గములో నువ్వన్నిటినీ తేటగా చూడగలుగుతావు. ఎక్కడ ఏ నిర్ణయము తీసుకోవాలో, ఎలా ప్రవర్తించాలో తెలుసుకోగలుగుతావు. సురక్షితముగా ప్రయాణించగలుగుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవితము ఒక సందిగ్ధ స్థితిలో ఉందా? దారి కనిపించక ఏ నిర్ణయము తీసుకోవాలో తెలియక కలువర పడుతున్నారా? మనుషుల మాటలు ఎక్కువై దేవుని స్వరము మసకబారిందా? ఈ క్షణములో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ హృదయపు లోతులో నుండి ఈ ప్రార్థన చేయి. ప్రభువా, నా మార్గము కాదు నాయనా, నీ మార్గమే నాకు కావాలి. నా నీతి కాదు తండ్రి, నీ నీతిలోనే నన్ను నడిపించు ప్రభువా. నా కాళ్లకు స్పష్టముగా నీ దారిని చూపించు అని ప్రార్థించు. ఎవరైనా ఈ రాత్రి మీ జీవితము పూర్తిగా దేవుని చేతుల్లో పెట్టాలనుకుంటే, ఎవరైనా తమ నిర్ణయాలను, భవిష్యత్తును ప్రభువుకి అప్పగించాలనుకుంటే ఆయన పాద సన్నిధిలో మోకరించండి. అప్పుడు దేవుని మార్గము మీకు స్పష్టమవుతుంది. దేవుని నీతి మీ అడుగులను కాపాడుతుంది. దేవుడు మీ జీవితాన్ని తప్పుదారిలోనికి వెళ్ళనివ్వడు. ఈ రాత్రి నిర్ణయం తీసుకోండి. ప్రభువా, నీవే నన్ను నడిపించు తండ్రి అని. అట్టి రీతిగా మన కుటుంబాలను, మన జీవితాలను, మన ప్రవర్తనను సరిచేసుకున్నటకు ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో మోకరించి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సజీవుడా, గొప్ప దేవా, ఉన్నతుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించే దేవుడవు, మా కొరకు ప్రాణము పెట్టిన దేవుడవు, కలువరిపై మరణించి తిరిగి లేచిన ప్రభుడవు తండ్రి, మీకే స్తోత్రాలు. ఈ రాత్రిన వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మా కొరకు పొంచి ఉన్న వాటిని బట్టి నిత్యానుసారముగా మమ్మల్ని నడిపించే దేవుడవు నీవే అని, నీవే మార్గమయ్యున్న తండ్రివని ఈ రాత్రి తండ్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును తండ్రి, నీ మార్గము యథార్థమైనది, నీ మార్గము న్యాయమైనది, నీ మార్గము ఎటువంటి దొంగ ఊబిలో లేనటువంటిది. ప్రభువా, నీ మార్గములో నడిచిన వారు క్షేమముగా ఉంటారు, నీ మార్గములో నడిచిన వారు తొట్రిల్లరు, పడిపోరని వాక్యము ద్వారా సెలవిచ్చి మమ్మల్ని ఎంతగానో బలపరిచి ధైర్యపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అయ్యా, కృంగిపోతున్న ప్రతి బిడ్డను లేవనెత్తండి. అయ్యా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను మీరు దయచేయండి. మీరే వారికి సంపూర్ణ ఆరోగ్యమును అనుగ్రహించండి. బలహీనులను బలపరిచే దేవుడవు అయ్యా, శక్తిహీనులకు బలాభివృద్ధిని దయచేసే దేవుడవు తండ్రి. అయ్యా, మీకు మొరపెడుతూ ఉండగా మీరే సహాయము దయచేయండి. ఆర్థికముగా వెనుకబడినటువంటి బిడ్డలను మీరు లేవనెత్తండి. వారికున్న ఆర్థిక స్థితిగతులన్నిటినీ తండ్రి మీరు మార్చివేయమని బ్రతిమలాడుకుంటున్నాం. అప్పు తీసుకునే వారిగా కాదు కానీ అప్పిచ్చే బిడ్డలనుగా వారిని మీరు లేవనెత్తండి. కుటుంబ సమస్యలు, కుటుంబాల్లో కలహాలు, భార్య భర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య విభేదాలు, తండ్రి ఆస్తి తగాదాలు, వీటన్నిటి నుండి కూడా మీరే విడుదలను అనుగ్రహించండి. కుటుంబాలలో క్షేమము, నెమ్మది, సమాధానము, ప్రేమ విస్తరించినట్లుగా సహాయం దయచేయండి. అదేవిధముగా ప్రభువా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి సహోదరి సహోదరుని కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఈ నూతన సంవత్సరంలో వారి చేతుల కష్టార్జితమును రెండింతలుగా అభివృద్ధి పరచండి. వారున్న చోట బిడ్డలు మీకు సాక్షికరమైన బిడ్డలుగా ఉండి నీతి న్యాయముగా అయా వారు చేస్తున్న పని చేయలాగున కృప చూపండి. దేవా, వారి కుటుంబ సభ్యులను వారిని మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి. ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విధముగా ఎందరైతే బిడ్డలు తండ్రి సంతానం లేక బాధపడుతున్నారో వారికి సంతానాన్ని దయచేయండి. అయా, గర్భఫలము మీరిచ్చే బహుమానము, అద్భుతమైన కార్యము బిడ్డల జీవితాల్లో జరిగించమని వేడుకొనుచున్నాం. దేవా, రీతిగా ఎందరైతే బిడ్డలు వివాహ విషయములో మీ చిత్తమును బట్టి మొరపెడుతున్నారో తండ్రి మీ యొక్క చిత్తాన్ని వారికి బయలుపరచండి. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది అంటున్నారు తండ్రి, ఘనమైన కార్యాన్ని మీరే జరిగించమని బ్రతిమలాడుకుంటున్నాం. అయ్యా, అదే విధముగా ఆ రీతిగా నా తండ్రి వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి.
వారి కష్టార్జితమును అంతటిని కాచి కాపాడండి. ప్రభువా, వారి సమస్తమును మీ కృపలో భద్రపరిచి బిడ్డలను దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అదేవిధంగా నా తండ్రి, కోర్టు సమస్యలు, భూ తగాదాలన్నింటినీ కూడా మీరే విడుదల దయచేయండి. ప్రభువా, వారికి న్యాయమైనటువంటి తీర్పును మీరు తీర్చమని బ్రతిమలాడుకుంటున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు రక్షణ మారు మనసు పొందే కృపను దయచేయండి. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులకు జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యాన్ని దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మా భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నాం. దేశంలో శాంతిని, సమాధానాన్ని, ఐక్యతను, ప్రేమను కలిగించండి. ఎవరు ఎవరికి హాని చేసే విధముగా కాకుండా నా తండ్రి, ఒకరిని ఒకరు ప్రేమించుకునే విధముగా అయా సహోదర భావము కలిగి ఉండులాగున మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతూ ఉండగా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికని రాత్రి తీర్చమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. మీ జీవితాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా లేదా ఏదైనా భారము మిమ్మల్ని కృంగదీస్తుంటే మీరు ఒంటరి వారు కారు. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వ్యక్తిగతముగా నా వాట్సాప్ నంబర్కు సందేశము పంపండి. నా WhatsApp number ఎనిమిది నాలుగు ఆరు ఐదు సున్నా మూడు ఏడు ఆరు సున్నా ఏడు eight four six five zero three seven six zero seven. మీరు పంపే ప్రతి అభ్యర్థన కోసము నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవుడు మీకు తోడయుండి మీ సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. దేవుని కృప మీకు తోడయుండునుగాక.